అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు. మనం అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. ముందు మాటగా నిన్నటి రోజు ఈ పుస్తకం ఎన్ని ముద్రణలు జరిగింది అన్నది తెలుసుకున్నాం. ఈ 7వ ముద్రణ అయిన ఈ పుస్తకం గురించి ఇంకా ఇలా తెలియజేస్తున్నారు. 6వసారి ముద్రితమైన ప్రవచనముల గ్రంథం లభ్యం కాకుండా పోయిన వెంటనే అవతార్ మెహర్ బాబా ధర్మార్థ సంస్థ అంటే ట్రస్ట్ 7వ ముద్రణ కోసం ఏర్పాట్లు చేసింది. మొదట 6వ ముద్రణలో గ్రంథస్థమైన విషయాలను యథాతథంగా ప్రచురించాలని నిర్ణయించారు. అందువల్ల 7వ సంపుటానికి అదనంగా కావలసిన ముందు మాట ఇంగ్లీషు కాకుండా వాడిని ఇతర భాషా పదముల వివరణల పరిచ్ఛేదం మరియు విషయ సూచికలను మాత్రం పొందుపరచాలని అనుకున్నారు. కానీ 1967 సంవత్సరం నుండి వివరణలు కోరుతూ వచ్చిన ప్రశ్నలకు వివరాలు ఇవ్వడం కోసం ఇక ప్రవచనాల విషయంలోనూ మార్పులు చేయవలసిన అవసరం ఏర్పడింది. ప్రవచనాలను ఫ్రెంచ్, జర్మన్, ఇటాలియన్ మరియు స్పానిష్ భాషల్లోకి అనువదించి ప్రచురించే ప్రయత్నాలు జరుగుతూ ఉండడం వల్ల భాషాపరమైన మరియు విషయాలకు సంబంధించిన ప్రశ్నలు ఎదురయ్యాయి. శైలిపరమైన మార్పులు కూడా అవసరమని తోచింది. ప్రవచనాల్లోని ప్రతి ఒక్క అంశం పత్రికలో ప్రచురింపబడి ఎన్నో సంవత్సరాల కాలంలో సంకలనం చేయబడినదనే విషయం మరవరానిది. అందువల్ల అప్రయత్నంగానే అక్షరాల పొందికలో పెద్ద అక్షరాలతో పదాలను ప్రారంభించడంలో, కొన్ని పదాలను ప్రత్యేక లిపిలో సూచించడంలో, వ్యాఖ్యల క్రమబద్ధీకరణలో తప్పులు దొల్లిపోయాయి. విషయ సంగ్రహాన్ని కూడా మార్చాలనే అవసరాన్ని గుర్తించగానే ప్రవచనాల విషయాన్ని వీలైనంత శ్రద్ధతో పరిశీలించాలని నిర్ణయించబడింది. ముందుగా పేర్కొన్నట్లు ఎన్నో సంవత్సరాల కాలం గడవగా మెహర్ బాబా ఇచ్చిన వివరణలు విస్తృతంగానూ నిశితంగానూ పెంపొందాయి. విషయాలను ఆయన విశదీకరించి ఇంకా వివరంగా చెప్తూ వచ్చారు. ఉదాహరణకు గతంలో సమగ్రమైన విషయాలను సూచించడానికి ఒకే పదం వాడబడగా ఆ సందర్భాలను వివరంగా మళ్ళీ పునర్వివరించి ఒకే విషయాన్ని మాత్రమే చెప్పే పదంగా దానిని మార్చారు. మెహర్ బాబా భగవద్వచనములు అనే గ్రంథం ద్వారా తన శిష్యులతో చేసిన చర్చల ద్వారా దివ్యత్వ సంగ్రహాన్ని, దానిని అవగాహన చేసుకుని ఉదాత్తమైన భావాలను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్న నేటి చదువులకు ఆవిష్కరించారు.
అవతారినితో మరియు సద్గురువుతో ఉండే శిష్యాల వర్గాలను అంటే సర్కిల్ని గురించి అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పే ప్రక్రియలో అంతకుముందు చెప్పబడిన విషయాలు అవేకనర్ అనే పత్రికలో 3వ సంపుటిలో ప్రచురింపబడినవి. శిష్యవర్గం అంటే సర్కిల్ అనే విషయం అలా ప్రచురింపబడిన ఎన్నో వివరణలతో క్రమంగా విస్తరించబడింది. ఈ సంపుటిలో అధ్యాయాల క్రమాన్ని మళ్ళీ స్వల్పంగా సవరించవలసిన అవసరం ఏర్పడింది. ఇంకా పరిశీలన చేసిన తర్వాత 7వ సంపుటిని ఒకే గ్రంథంగా ప్రచురించాలనే నిర్ణయం తీసుకొనబడింది. ప్రవచనములను బాగా చదివి మళ్ళీ మళ్ళీ చదివి ఉన్నందున ప్రజలు దానిలో తలపెట్టిన మార్పులను స్వీకరించడానికి సిద్ధంగా ఉండకపోవచ్చనే అభిప్రాయంతో వారి భయాన్ని దూరం చేసి పెను మార్పులు ఉండవనే విషయాన్ని స్పష్టపరచడం కోసం సంపాదకులు తలపెట్టిన మార్పులను ఏ రకంగా ఆ మార్పులు చేయదలుచుకున్నారు అనే విషయాన్ని, వారు అనుసరించిన మార్గదర్శక సూత్రాలను, ఆధారాలను ఇలా సూచించారు. ఇక్కడ ముందుగా వీలైనంత తక్కువ మార్పులు మాత్రమే చేయాలి. గ్రంథస్థమైన మూల విషయాలను అవి భగవద్వచనములు లేదా ఆ తర్వాత ఇవ్వబడిన వివరణములకు భిన్నంగా ఉన్నప్పుడు మాత్రమే మార్చాలి. వాడుకలో లేని పాత పదాలను, పురాతన పదాలను మార్చడం, చదివేవారికి సందిగ్ధతను, పొరపాటు అర్థాన్ని కలిగించేవిగా ఉన్న వ్యాఖ్యల కూర్పును సవరించడం, శైలి కోసం చేసిన ప్రయత్నంలో దొర్లిన అసమంజసాలను చక్కదిద్దుట, ఇలా ఏ రకంగా ఆ మార్పులు చేయదలుచుకున్నది తెలియజేశారు. శైలీపరంగా చేసే మార్పులను ఈ కింద విధంగా వర్గీకరించవచ్చును. అక్షర క్రమాన్ని అంటే స్పెల్లింగ్ని, వ్యాఖ్యల క్రమాన్ని సూచించే గుర్తులను అంటే హైఫన్, కామా మొదలగు వాటిని అధికారికమైన గ్రంథాలలో, పదకోశాల్లో సూచించబడినట్లుగా క్రమబద్ధీకరించడం. సంపాదకులు వాడుక శైలి మరియు పద్ధతుల కోసం వాటిని అనుసరించారు. ఆధ్యాత్మిక పదాలను పెద్ద అక్షరాలలో సూచించడమనే పద్ధతిని నిర్ణయించడానికి అన్ని చోట్లలో అత్యవసరమైన కొన్ని మినహాయింపులు తప్ప ఒకే రకంగా వాటిని వాడడానికి నిర్ణయించడం. ఆంగ్ల భాషేతర పదాలను వాటి అక్షర క్రమాన్ని, స్వరూపాన్ని, నామాలను భగవద్వచనములోని వాడుకతో మరియు ఇతర ప్రామాణిక గ్రంథంలోని సామంజస్యమైన వాడుకతో సరిచేయుట.
ఆంగ్ల భాషేతర పదాలను మొదటిసారి వాడుతున్నప్పుడు నిరూడి కోసం అరుదుగా చెప్పవలసిన సందర్భాలలో తప్ప ఇటాలిక్స్ అనగా ప్రత్యేక అక్షరాల లిపిని వాడే పద్ధతిని పూర్తిగా మానడం. ఇంకా ప్రస్తుత కాలపు ఆంగ్ల భాషా పదాల వాడుకలోని పంధాలకు ప్రతిస్పందించే చదువరులు స్త్రీ పురుషులను సూచించడానికి విరిగా వాడబడిన పురుషవాచకాలను, నామవాచకాలను తప్పక గుర్తించగలుగుతారు. ఉదాహరణకు మనిషి మానవజాతి, సద్గురువు ఆయన ఓ వ్యక్తి, అతను సాధకుడు, అతను అనే వాడుకలను గుర్తించగలరు. కొన్ని సవరణలు చేయబడిన సంపాదకుల వర్గం తీసుకున్న నిర్ణయానుసారం స్వల్పమైన మార్పులను మాత్రమే చేయవలసినందున అలాంటి వాడుకలను కొనసాగించవలసి వచ్చింది. మార్పులు పూర్తిగా చేయవలసి వస్తే చాలా భాగాలను మళ్లీ వ్రాయవలసిన అవసరం ఏర్పడేది. పురుషవాచకాలను విరివిగా వాడడంలో స్త్రీలను మినహాయించాలని కానీ లేదా మెహర్ బాబా బోధనలో పురుషాధిక్యత ఉందనే భావనలు కలగాలనే అభిప్రాయం కానీ లేవు. ప్రవచనాలను వ్రాయించిన ఆ సమయంలో వాడుకలోనున్న భాషాశైలి మాత్రమే బింబించింది. ఆఖరిగా ఒక చిన్న విషయమైనా అది ఆశ్చర్యకరమైనదే. సరెండరెన్స్ అనే పదాన్ని సరెండర్ అంటే అర్పణకు పర్యాయపదంగా గ్రంథంలో అన్ని చోట్ల వాడడం జరిగింది. కానీ ఆ పదం ఏ నిఘంటువులోనూ కనిపించదు. అందువల్ల ఆ పదాన్ని వాడడం కొనసాగించాలా అనే ప్రశ్న తప్పక తలెత్తుతుంది. ఎందుకంటే ఆ పదం అధికారికంగా గుర్తించబడలేదు. సరెండరెన్స్ అనే పదం ఎక్కడా వాడబడిన ఆధారం లేకపోయినా దానిని పదమే కాదని అనలేం. దాని ఉపయోగ ప్రయోజనాన్ని బట్టే నిర్ణయించాలి అని ఉంది. మెహర్ బాబాయే స్వయంగా సరెండరెన్స్ అనే పదాన్ని తన అక్షర ఫలకం ద్వారా సూచించినందున దాన్ని కొనసాగించడమే ఉత్తమం అని భావించడమైనది. సంపాదకులు చేసే మార్పుల్లో మెహర్ బాబా చెప్పిన పదాల వెనక గల అర్థాన్ని మార్పు చెందకుండా ఉండడానికి అమిత శ్రద్ధ వహించారు. సంపాదకులు చేసిన అన్ని ప్రయత్నాలు మెహర్ బాబాకే అర్పణగా ఆయన ఇచ్చకు సంతోషానికి సమర్పించబడ్డాయి. మెహర్ బాబాయే తన ప్రవచనాల్లో తాను చెప్పిన అర్థాన్ని పాఠకులు అవగాహన చేసుకోవడానికి సహకరిస్తాయని ఆశించడమైనది. ఇట్లు మెహెరాబాద్ ఇండియా 1986, సంపాదకులు ఇరిచిబి జస్సావాలా, జే ప్లాగ్ క్రిస్ బాల్నాట్. అవతార్ మెహర్.